మిత్రులారా, రాష్ట్ర వ్యాప్తంగా జూలై 23 తారీఖున పాఠశాలలు, ఇంటర్మీడియట్ కళాశాలల బంద్కు వామపక్ష విద్యార్థి సంఘాలు పిలుపునిచ్చినాయి. ఈ బంద్కు ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థలు స్వచ్ఛందంగా సహకరించాలని చెప్పేసి, విద్యార్థులందరూ ఈ బంద్లో పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో విద్యారంగం మొత్తం నిర్లక్ష్యానికి గురవుతూ ఉన్నది. ఒక దిక్కు సొంత భవనాలు లేక ఈరోజు గురుకుల పాఠశాలలో అనేక విద్యార్థులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంతేవిధంగా ఇంటర్మీడియట్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేస్తామని చెప్పేసి అనేక సంవత్సరాలు గడుస్తున్నా అమలు చేయడానికి ఏ ప్రభుత్వాలు పూనుకోవడం లేదు. అంతేకాకుండా ఈరోజు రాష్ట్రంలో రాష్ట్ర బడ్జెట్ 15% ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. 2 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన మాత్రం పెట్టింది, కానీ ఈరోజు 7.5%కు మించి బడ్జెట్ ఈరోజు కేటాయించే పరిస్థితి లేదు. కాబట్టి రాష్ట్ర బడ్జెట్లో విద్యారంగానికి నిధులు కేటాయించాలని చెప్పేసి, అంతే విధంగా పెండింగ్లో ఉన్నటువంటి 8,000 కోట్ల రూపాయల స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి, విద్యారంగంలో ఉన్నటువంటి అనేక సమస్యలని పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు వామపక్ష విద్యార్థి సంఘాల తరఫున మేము డిమాండ్ చేసి బంద్ పిలుపునిస్తున్నాం. బంద్కు అందరూ సహకరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.